జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నీ కర్తవ్యం నీవు నిర్వర్తించు. ఎంతటి స్వల్ప విషయంలోనైనా తమ కర్తవ్య నిర్వహణలో స్త్రీలు పురుషులు అప్రమత్తులుగా ఉండడం అవసరమని బోధిస్తారు స్వామి. ఉదాహరణ, తమ పర్యటనలో ఒక గ్రామంలో పూజ పూర్తి చేసి భక్తులకు తీర్థమిస్తున్నారు స్వామి. ఒక ఇల్లాలు తన కుమార్తెను, 5 ఏండ్ల పిల్లను వెంటబెట్టుకుని తీర్థం పుచ్చుకోవడానికి వచ్చింది. స్త్రీలందరూ ఒక పక్కగా, పురుషులొక పక్కగా నిలబడి తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందడిలో ఆ పిల్ల మెళ్ళో ఉన్న బంగారం గొలుసు కాస్త ఏ పుణ్యాత్మురాలో తస్కరించి దాచేసింది. గొలుసు పోగొట్టుకున్న పిల్ల ఏడవసాగింది. అమ్మలక్కలంతా అయ్యో గొలుసుపోయిందా అంటూ పిల్లను తల్లిని ఓదారుస్తున్నారు. తక్కిన స్త్రీలందరితో పాటు ఆ పిల్ల తల్లి కూడా తీర్థం పుచ్చుకునేందుకు క్యూలో నిలబడింది. స్వామిని సమీపించింది. తక్కిన వారందరికీ తీర్థమిచ్చి ఆమెను మాత్రం క్యూలో నుంచి తప్పుకొని ప్రక్కగా నిలబడమన్నారు స్వామి. స్వామి ఎందుకు అలా అన్నారో ఎవరూ ఊహించలేకపోయారు. ఇంతలో ఒక ముసలావిడ తీర్థం కోసం స్వామి దగ్గరకు వచ్చి చెయ్యి చాపింది. ఆమెను ఉద్దేశించి స్వామి ఇచ్చేసెయ్యి అన్నారు. నా దగ్గరేముంది ఇవ్వడానికి అన్నదా ముసలమ్మ. ఒక్కటి చాలదా, ఇంకా ఎన్ని పాపాలు మూట కట్టుకుంటావు అన్నారు స్వామి. ఆ మాటలు విని కొందరు ఆడవారు ఆ వృద్ధురాలి చీర విదిలించమన్నారు. పరిశీలించగా చీర మడతల్లో దాచిన బంగారం గొలుసు బయటపడ్డది. దాన్ని తీసి స్వామి వద్ద పెట్టారు. గొలుసు పోగొట్టుకున్న ఇల్లాలిని స్వామి దగ్గరకు పిలిచారు. తీర్థమిచ్చారు. ఇలా అన్నారు, అదిగో నీ గొలుసు తీసుకో, ఇక నుంచి మాత్రం చెయ్యవద్దన్న పని చెయ్యకు అన్నారు స్వామి. ఇక మీదట ఎప్పుడూ అట్లా చెయ్యను స్వామి అంటూ చెంపలు వేసుకుని ఆ గృహిణి పమిట కొంగుతో కన్నులు తుడుచుకుంది. ఏమిటా ఇల్లాలు చేసిన తప్పు? ఆమె భర్త ఆ ఊళ్ళో ఒక గుమాస్తా ఉద్యోగం చేస్తున్నాడు. ఉద్యోగానికి టైము తప్పకుండా వెళ్ళాలి. తనకు అన్నం వడ్డించి తరువాత పూజకు వెళ్ళమని భార్యతో చెప్పాడు. కానీ పూజకు ముందుగా పోవాలని తొందరపడి ఆదరా బాదరాగా అన్నం వడి అక్కడ పడేసి పిల్లను తీసుకుని గబగబా బయలుదేరి వచ్చిందా ఇల్లాలు. తీర్థం మీద నీకెంత శ్రద్ధ ఉన్నా నీ ధర్మాన్ని నీవు వదిలిపెట్టకు, నీ భక్తి కంటే అది అధికమైనది అని ఆమెకు బోధపడింది. జై సాయి మాస్టర్.